ఇది మన జిల్లా పరిషత్ Bismillah noodles.
Appetite ఇప్పుడు లేదు. Yes, my favourite.
Finally నాకు సీరియస్ గా తీసుకోవడానికి ఏదో ఒకటి
నువ్వు జిమ్కి వెళ్ళొచ్చు, ఇంక నీకు చెప్పడానికి ఏం లేదు.
అలా మీమ్ లో ఉండే పర్సన్స్ ఉన్నారు, అట్లింగ్ చేసే పర్సన్.
ఉన్నారు ఉన్నారు అదే ఆయన ఫ్యాండమ్ నెక్స్ట్ లెవెల్, ఆయన fans next level.
Hey hello నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియోలో ఏంటంటే నా ఫేవరెట్ నూడిల్స్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ నూడిల్స్ అంటే నాకు బాగా ఇష్టం. అండ్ దాంతోపాటు ఈ వీడియోలో ఏంటంటే ఒక స్పెషల్ పర్సన్ అయితే మనం కలవడానికి వెళ్తున్నాం. సో మీలో చాలా మందికి Viva Harsha తెలిసే ఉంటారు, మన వైజాగ్ బాయ్, మంచిగా అంటే మూవీస్ చేస్తూ ఇంకా బిజీ అయిపోయారు. సో అన్ననైతే కలవడానికి వెళ్తున్నాను. సో లాస్ట్ టైం మనం వీడియో చేసినప్పుడు అన్న తనకి జిల్లా పరిషత్ నూడిల్స్ అంటే బాగా ఇష్టం అని చెప్పేసి వీడియోలో చెప్పారు. అది చాలా వైరల్ అయింది అండ్ చాలా మంది ఆ వీడియో క్లిప్స్ ని వాడుకొని ఇక్కడ వీడియో కూడా చేశారు, అంత వైరల్ అయింది. లాస్ట్ టైం మనం ఆ నూడిల్స్ పట్టుకెళ్ళలేదు, మనకు తెలియదు కదా అన్నకి నూడిల్స్ అంటే ఇష్టం అని చెప్పి. ఈ రోజు మనం కలవడానికి వెళ్తున్నాం. సో ఆ నూడిల్స్ పట్టుకెళ్దాం అని చెప్పేసి జిల్లా పరిషత్ దగ్గరికి అయితే వచ్చేసాను. సో ఇదే మన వైజాగ్ ఫేమస్ జిల్లా పరిషత్ బిస్మిల్లా నూడిల్స్. చూడండి నూడిల్స్ కోసం ఎంతమంది అక్కడ కాసుకొని కూర్చొని ఉన్నారు. సార్ కూర్చొని కదా నించొని ఉన్నారు కదా. సో అన్నకి పార్సల్ తీసుకుందాం అనుకుని రెండు పార్సల్ చేయించాను, కానీ అది చూసిన తర్వాత ఆ టెంప్టేషన్ ఆపుకోలేక ఒక హాఫ్ అయితే ఇక్కడ తినేద్దాం, ఫాస్ట్ ఫాస్ట్ గా తినేసి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఒకటి చెప్పేశాను. ఇక్కడ చూడండి ప్లేట్లో వేస్తారు, పైన మంచిగా ఆనియన్స్ అండ్ లెమన్ ఇచ్చారు. దీని మీద లెమన్ పిండితే భలే ఉంటది టేస్ట్. మధ్య మధ్యలో చికెన్ ఇదంతా ఉంటది, మంచిగా రోస్ట్ చేసి ఇచ్చారు. సో అన్న సారీయే, నీ దగ్గరికి వచ్చి మళ్ళీ ఇంకోటి తినేస్తాను, కానీ ఫస్ట్ ఆపుకోలేకపోయి నోట్లో నీళ్ళు తిరిగేసింది, అందుకే ఇక్కడ ఒకటి లాగిచ్చేసి నీకు అది పార్సల్ పట్టుకొని వస్తున్నాను, ఓకేనా? సో ట్రై చేద్దాం. ఎప్పుడులాగా టేస్ట్ చాలా బాగుంది. నాకు ఈ నూడిల్స్ బాగా ఇష్టం. ఇక్కడ కాలేజ్ స్కూల్ టైం నుంచి వచ్చేవాడిని. టేస్ట్ అయితే అదిరిపోయింది. అలా ఆనియన్స్ తో పాటు తింటే ఆహా. ఎక్కువసేపు ఇచ్చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్ గా తినేసి అన్నకు పార్సల్ పట్టుకెళ్ళిపోవాలి. సో అన్న కూడా వెయిట్ చేస్తున్నాడు కాబట్టి చలో ఫాస్ట్ గా వెళ్ళిపోదాం, ఫాస్ట్ ఫాస్ట్ గా తినేసి. ఏంట్రా ఈ క్రేవింగ్స్ ఆపుకోలేకపోతున్నాం. అండ్ ఇంకొద్ది లేట్ చేసి ఉంటే మాత్రం అయిపోయేది, ఎందుకంటే లాస్ట్ లో ఉండేది. అండ్ దానికి అంతమంది జనం వెయిట్ చేస్తున్నారు అక్కడ. మనం సేఫ్, రెండు ఫుల్ పార్సల్ అయిపోయి ఒక హాఫ్ తినడం కూడా అయిపోతుంది. ఎందుకు ఆపుకోలేకపోయినా అంటే క్రేవింగ్స్ చాలా రోజులు అయిపోయింది ఇక్కడ తిని. సో ఈ రోజు రాగానే మొత్తం అన్ని ఆ మెమరీస్ ఫ్లాష్ అయిపోయి వాటి ఫాస్ట్ ఫాస్ట్ గా తినేయాలనిపించింది. సో మీలో ఎంతమందికి జిల్లా పరిషత్ బిస్మిల్లా నూడిల్స్ ఇష్టమో కింద కామెంట్ చేయండి. హోటల్కి వచ్చాం, అన్న రూమ్లో ఉన్నారు, ఒకసారి వెళ్ళి కలుద్దాం రండి. డోర్ కొట్టేపోయాను, మర్చిపోయి ఇది పెద్ద హోటల్ అని మర్చిపోయాను అని. అన్నా హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
ఏయ్ హలో వాట్సాప్ సూపర్.
ఎలా ఉన్నారు అన్న? బాగున్నారా?
ఏంటి మనిషి సగం అయిపోయావు, జిమ్కి వెళ్ళిపోయా అనగానే చాలా అసలు నువ్వు ఒక్కడే సీరియస్గా తీసుకున్నా.
అప్పుడు సీరియస్గా జిమ్కి వెళ్ళమన్నారు కదా. ఫస్ట్ చూ అన్న చూడగానే అనిపించిందా సన్నమైనట్టు?
Hundred percent hundred percent lot of difference.
అంటే ఇంకా సన్నమయ్యని ఈ మధ్య ఈ మధ్యన పెరిగానేమో అనుకున్నాను, కానీ ఉందా ఆ చేంజ్ ఉందా?
Come come. ఓ లేదు లేదు, హండ్రెడ్ పర్సెంట్ చాలా చేంజ్ ఉంది.
Thanks అన్న ఆ రోజు మోటివేట్ చేసినందుకు. నిజంగా ఆ రీల్ వల్లే మోటివేట్ అయ్యానేమో నేను.
అవునా?
అంటే నిమ్మకాయ నీళ్ళు చేసుకొని మార్నింగ్ లేచి వెళ్ళి
పొద్దున్నే వెళ్ళి
నిజంగానే ట్రైనర్కి ఇచ్చేసాను మార్నింగ్ వెళ్ళి. సో ఆ చేంజ్ అన్న.
super super, thank you, thanks Coming.
so అదన్న చాలా రోజులు అయింది కలిసి.
Yes, come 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 come.
Yeah, hi అన్న, ఎలా ఉన్నారు?
Hi bro, what's up?
ఎలా ఉన్నారు?
Super super.
చాలా రోజులు అయిపోయింది అసలు.
నువ్వు మాత్రం సగం అయిపోయావు.
లాస్ట్ అప్పుడు జిమ్కి వెళ్ళమాయి అని అన్నారు కదా, కొద్దిగా సీరియస్గా తీసుకున్నాను.
జిమ్కి వెళ్ళి చాలా సీరియస్ గా తీసుకున్నావు నువ్వు.
కొద్దిగా నిమ్మకాయ పిండుకొని వేడి నీళ్ళు తాగి ఫ్యాట్ అంతా అలా కరిగిపోయింది అసలు.
వేడి నీళ్ళు అయ్యి పొద్దున్నే. వండర్ఫుల్.
అంటే సరదాగా చెప్పారు అనుకున్నారు, సరదాగా తీసుకుంటాను అనుకున్నారు కదా.
కానీ సీరియస్ గా నీకు వర్క్ అయింది అది.
అది అంటే మీరు చెప్పడంతో పాటు నన్ను వేసుకున్నారు, హర్ష బ్రో కూడా చెప్తున్నారు, ఇంకా నువ్వు కూడా ఏంటి రోజు ఫుడ్ వీడియోస్ అయినా చెయ్యి, వెళ్ళి జిమ్ చేయరా బాబు అని చెప్పి నాకు వేసుకున్నారు.
వెరీ గుడ్. అవునా? సో నువ్వు చాలా సీరియస్ గా తీసుకున్నావు దాన్ని.
స నేనేమన్నానంటే సెప్టెంబర్ నైన్త్ నా బర్త్డే, ఆ రోజు కల్లా నేను చేసి చూపిస్తాను అన్నాను. నాకు లాస్ట్ ఫోర్ ఇంకా త్రీ మంత్స్ ఉందనగానే టెన్షన్, అరే మనం ఉన్నది ఉన్నలాగే ఉన్నాం, తగ్గట్లేదు ఏంట్రా బాబు అని చెప్పి.
ఆ, ఇదేంటి టార్గెట్ రీచ్ అవ్వలేదా?
కానీ సెప్టెంబర్ నైన్త్కి ఓ పదహారు కేజీలు తగ్గి చూపించా. పదహారు కాదు ఇరవై ఇరవై కేజీలు తగ్గి చూపించా.
బా, వండర్ఫుల్. మేము లేం కాబట్టి ఏమని చెప్తలే.
లేదు లేదు నిజంగా
అదేలే, లేదులే, తెలుస్తుందిలే.
అయ్య బాబాయ్ అలా కాదు. కానీ ఆ రోజు మనం చేసినప్పుడు జిల్లా పరిషత్ నూడిల్స్ అని ఒక చిన్న టాపిక్ సరదాగా వేసాం, అది ఎంత వైరల్ అయిపోయింది అసలు అన్న.
ఎస్, ఎమోషన్. అవును అవును, చాలా మంది ఫుడ్ బ్లాగర్స్ వెళ్ళారు, విజిట్ చేశారు, తిన్నారు.
అసలు చాలా మంది యూజ్ చేసుకున్నారు. కానీ ఆ రోజు నేను చేతులు ఊపుకొని వచ్చేసాను కదా, అండ్ మీకు ఇష్టం అని తెలియక వచ్చేసాను అలాగా.
అవును. ఇప్పుడు తెచ్చావేంటి?
నేను తేకుండా ఎలా ఉంటా నిజంగా.
సీరియస్లీ వండర్ఫుల్. మరి ప్రవేశపెట్టండి.
ఏ ఫస్ట్ ఆ స్మెల్ ఇప్పుడు గుద్దేయాలే మీకు.
అదే ఇంకా నువ్వు ప్యాకెట్ ఓపెన్ చేయలేదు అనుకుంటా.
ఆగండి ఒక రెండు నిమిషాలు తెచ్చేస్తాను.
అబ్బా, అంత అంత ఎపిటైట్ ఇప్పుడు లేదు.
సో ఇది మన Zilla Parishad Bismillah noodles.
Yes, my favourite.
Finally hands on it.
Finally thank you, thank you bro. నేను అసలు అవునా, వావ్.
So కొద్దిగా స్పెషల్గా చేపించాం, అంటే కొద్దిగా స్పైస్ యాడ్ చేయించి అలా కొద్దిగా మంచిగా రోస్ట్ చేయించి అర్జెంట్గా టేస్ట్ చేశాక
నువ్వు కాసేపు ఏమన్నా పని చేసుకుంటా వెళ్ళి.
మొత్తం కంప్లీట్ చేసేస్తారు. ఇంకో చిన్న షాకింగ్ చెప్పనా, మీకు పార్సల్ చేయించేలోపు నేను ఒక హాఫ్ వేస్తాను అక్కడ.
Very good. Actually ఫుల్ వేయాలరా మనం చాలా రోజుల తర్వాత.
అంటే అసలు మీకు ఇష్టం అని చెప్పి తీసుకొని వచ్చాను.
అవును, నాస్టాల్జియా
నాస్టాలజిక్ ఏవో వస్తుంది కదా మైండ్లోకి, అది వచ్చిందా అప్పుడు కాలేజ్ టైమ్స్వి.
అలా సడన్ గా హిట్ అయింది. ఆ కాలేజ్ టైమ్స్ ఫ్రెండ్స్ అందరం వెళ్ళేవాళ్ళం, మా బెస్ట్ ఫ్రెండ్స్. బా,
ఇంకేంటన్నా సంగతి, ఇంకా ప్రాజెక్టులు ఎలా నడుస్తున్నాయి? లాస్ట్ టైం మనం సుందరం మాస్టర్ది చేసాం.
సుందరం మాస్టర్ అప్పుడు ఎస్ కలిసాం. అవును, ఇప్పుడు Mowgli twenty twenty five అని ఈ డిసెంబర్ ట్వెల్త్ సినిమా రిలీజ్ ఉంది.
సో ఇప్పుడు ఎలాంటి project?
మన సుమ గారు అబ్బాయి రోషన్ హీరో, సాక్షి అని కొత్త అమ్మాయి హీరోయిన్, మన కలర్ ఫోటో డైరెక్టర్ సందీప్ అని అన్నాడు కదా, తను it's his next film.
ఓకే, ఇంకొక నేషనల్ అవార్డు లోడింగా?
అది మీరందరే చేయాలి. మా అందరికీ ఏంటంటే ఒక రిగ్రెట్, మాకు లాస్ట్ టైం ఒక థియేటర్కల్ రిలీజ్ మిస్ అయ్యాం. సో థియేటర్స్లో ఆడియన్స్ రెస్పాన్స్ అదంతా ఈసారి మటుకు మీరు కలర్ ఫోటోకి చూపించిన లవ్ అంతకంతా దీనికి కూడా డబుల్ చేసి చూపిస్తారని we are hoping. And మీరు ఇలాంటి వీడియోస్ ద్వారా, ఇలాంటి మీడియమ్స్ ద్వారా, it's your job to take good films to the audience.
Yeah, we always do అన్న.
Yes, I know, I know, hundred percent. You bring good food and you take good films to the <laughs> audience.
Yeah
So
yes. So ఇందులోని చాలా క్యారెక్టర్స్ ఉన్నారు.
అవును, బండి సరోజ్ అని అన్నాడు, అసలు చాలా ఉందన్నారు.
అంటే ఎక్కువ చెప్పాలంటే అదే అదే అడుగుదాం అనుకున్నాను.
అవునవునవును.
బిఎస్కే అనేది యూత్కి ఒక emotion type.
అసలు you will see him in a never seen before avatar. అంతే, ఇంకా అండర్లైన్ అసలు ఆయన ఆయన ఫ్యా ఆయన ఫ్యాండమ్ నెక్స్ట్ లెవెల్, ఆయన ఫ్యాన్స్ నెక్స్ట్ లెవెల్.
చాలా మంది ఫ్యాన్స్ అసలు అసలు క్రేజీ యాక్టర్.
అసలు వాళ్ళ ఫ్యాన్స్కి అంటే జనాలందరికీ it will be very exciting, very అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు అలాంటి పర్ఫార్మెన్సెస్ కానీ అలాంటి లేయర్స్ కానీ సినిమాలో. అండ్ తను తన క్యారెక్టర్ అయితే అసలు సుస్సు అసలు అసలు చాలా వైల్డ్ అసలు.
పోలీస్ క్యారెక్టర్ కదా. ఓకే. అంటే మీది ఏ క్యారెక్టర్ ఉండబోతుందన్న ఇందులో?
నాది see my usual template is comedy, but comedy ఒక్కటే కాకుండా ఇందులో there are multiple layers. So
Like serious face కూడా ఉంది.
there are lot of layers, not just serious you know. So ఇప్పుడు సందీప్ నేను కొలాబరేట్ అవుతున్నాం అంటే our last collaboration was Colour Photo, దాని తర్వాత ఏ రన్ చేసాం సిరీస్, దాని తర్వాత మళ్ళీ మేము థియేటర్కి ఇప్పుడు మోగ్లీతో వస్తున్నాం అంటే it will definitely be something you know out of the box or some గ్యారంటీగా అది ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే. ఓకే.
అన్యూజువల్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఖచ్చితంగా. మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికి hundred percent we will you know do justice. Yeah,
Okay. అంటే అండ్ సుమా గారి అబ్బాయి ఫస్ట్ ఫిలిం నుంచే ఏదో కొత్త యాక్టర్ లాగా అనిపించలేదు అసలు.
అవును అవును, అసలు చాలా సీజన్డ్ యాక్టర్ లాగా చాలా మచ్యూర్డ్ పర్ఫార్మెన్స్ అసలు.
అసలు చాలా చ- అంటే ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ ఆ డైలాగ్ డెలివరీ కానీ చాలా వైరల్ అయినాయి కదా అప్పట్లో అసలు.
అసలు హండ్రెడ్ పర్సెంట్ అసలు ఇప్పుడు ఈ సినిమాలో కూడా అలా మచ్యూర్డ్ పర్ఫార్మెన్స్ అనమాట. అంటే he will definitely not come across like newcomer anymore. He's not newcomer, తను అంత సీజన్డ్ యాక్టర్లా చేశాడు, చూసి ఉన్నారు కాబట్టి he is very you know ఎప్పుడెప్పుడా prove చేసుకుందాం అనే హంగర్ తనలో కూడా ఉంటుంది.
అండ్ చిన్నప్పటి నుంచి ఇండస్ట్రీని చూసి పెరిగారు కదా. హ్మ్.
So I think this film will set all of those things straight and will address all of them అనమాట.
ఓకే.
ఎస్.
అండ్ ఇంకో థింగ్ ఏంటంటే మన నా కాలేజ్ టైంలో నేను ఆ టైంలో స్కూల్ టైంలో ఉన్నప్పుడు వైవా షార్ట్ ఫిల్మ్ అది జనాల్లోకి క్రేజీగా వెళ్ళింది అసలు. అసలు మీమ్స్లో కానీ లేకపోతే అంటే చూసే ఇది కానీ వ్యూవర్షిప్ కానీ క్రేజీగా, అంటే ఒక వైజాగ్ పోయి అక్కడి నుంచి ఒక నెక్స్ట్ స్టెప్కి వెళ్ళారంటే అది మీరే.
అవును,
ఆ అది గుర్తొస్తుంటే అంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన ఆ జర్నీ ఎలా అనిపిస్తుంది?
definitely it feels good. But మనం ఏ రోజైతే అదే మన అల్టిమేటం అనుకుంటామో మన ప్రోగ్రెస్ ఆగిపోద్ది.
హ్మ్.
సో మన వైజాగ్ వాళ్ళు అందరిలో బిల్ట్ ఇన్ ఒక ఎలిమెంట్ ఉంటుంది, to do good, to do well, to do big అనేది. సో అందుకనే చాలామంది మీరు ఒక యాక్టింగ్ ఫీల్డ్ అనే కాదు, ఎన్ నెంబర్ ఆఫ్ ఫీల్డ్స్లో మన వాళ్ళు అందరూ ఉంటారు, చాలా ప్లేసెస్లో ఉంటారు.
హ్మ్.
అలాగే ఇక్కడ వాళ్ళకి ఏంటంటే మనకి ఇక్కడ ఆ టైంలో రిసోర్సెస్ ఎక్కువ ఉండేవి కాదు. సో ఆ హంగర్ ఎక్కువ ఉంటుంది, ప్రూవ్ చేయాలి, ఏదో ఒకటి చేయాలని.
హ్మ్. హ్మ్.
But that is not the end goal అనమాట. The end goal is much bigger. And అక్కడికి వెళ్ళేలోపు ఇవన్నీ small small long short term goals which will help you reach the end goal అనమాట.
హ్మ్. ఇప్పటికీ అడుగుతుంటారు అన్న అసలు వైవా గురించి కలుస్తుంటే జనాలు?
ఇప్పుడు నువ్వు అడిగావు కదా,
ఆ, నే- నేను అడ- నేను అడగడం కాదన్నా, ఇంకెవరైనా.
అడుగుతారు. ఇప్పటికీ నేను ఏ ఫోటో పెట్టినా పోస్ట్ పెట్టినా ఇన్స్టాగ్రామ్లో కూడా ఒక కామెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, అన్న మళ్ళీ వైవా ఇప్పుడు చేస్తాం, మళ్ళీ యూట్యూబ్లో ఎప్పుడు వస్తాం.
కాదు, నేను కూడా మళ్ళీ వైవా రీక్రియేషన్.
చెప్ప సబరీష్ సబరీష్ కాండ్రేగుల అని మా డైరెక్టర్ ఉన్నాడు కదా, ఆయన ఏదో రాస్తున్నాడు ఒక ఫీచర్ ఫిల్మ్ స్క్రిప్ట్.
ఓకే, అంటే much bigger than Viva.
ఈ reference తోటి. Hundred percent hundred percent.
అంటే ఎందుకంటే వైవా రీక్రియేట్ అవ్వాలి మళ్ళీ, ఎందుకంటే ఆ టైం
అవును, అంటే దాన్ని దాన్ని టచ్ చేయకూడదు. Classics like them should be untouched. దానికన్నా you know
మా కాలేజ్ స్కూల్ మెమరీస్ అవి. ఇంకా ఇంక ఇప్పుడులోనే అలాంటి వస్తాయో రావో తెలియదు కానీ అప్పుడులోనే ఒక ఊపు ఊపేశారు అసలు క్రేజీ అన్న.
అవును అవును అవును
అక్కడ నుంచి వైజాగ్ నుంచి అక్కడికి వెళ్ళారంటే అది ఒక ప్రౌడ్ మూమెంట్ మాకు కూడా.
అవును హండ్రెడ్ పర్సెంట్.
మోగ్లీ మూవీ ఎప్పుడన్నా రిలీజ్ ఏంటి?
డిసెంబర్ ట్వెల్త్, ఈ మంత్ December twelfth.
December twelfth.
ఇప్పుడే మొన్న ట్రైలర్ వచ్చింది. సో ట్రైలర్ కూడా it's doing really well. Super response వచ్చింది ట్రైలర్కి. సో ఈ ట్రైలర్ ద్వారా it's not just a normal love story, but it has so many layers అనేది అర్థమవుతుంది.
లైక్ ఇప్పుడు Mowgli అంటే some jungle theme ఉంటది కదా, మరి ఇందులోని ఏంటి అలా?
So correct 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 correct. తను కూడా ఒక ఒక అడవిలో పెరిగి, అక్కడ పెరిగిన ఒక అబ్బాయి, ఒక మోడర్న్ డే అమ్మాయి who is deaf and mute, వాళ్ళిద్దరి మధ్యలో ఒక లవ్ స్టోరీ అనమాట ఇది.
okay
And you know how it evolves to a successful love story అనేది it's the story with a very strong villain like Bandi Saroj అన్న.
okay. Bandi Saroj.
And యా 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 లేదు లేదు లేదు, క్రేజీ విలన్ అనమాట అందులో.
ఓ విలన్నా? నేను ఇంకా పోలీసు, నార్మల్ పోలీస్ అంటే ఇంక మళ్ళీ ఎలాగనుకున్నాను. ఆహాహాహా.
So I think I think last ten ఇయర్స్లో అలాంటి విలన్ చూడలేదు మనం.
భయపెట్టేస్తారు, చూపులతో భయపెట్టేస్తారు. వావ్, క్రేజీ ఉండదు.
You can hundred percent
అదే సరోజ్ Kumar అన్న ఫ్యాన్స్కి అయితే ఫీస్ట్ ఎక్కువ ఉంటుంది.
పీక్, అసలు పీక్స్ అన్నమాట అసలు ఇంకా.
ఓకే, నైస్. నేను కూడా చూడడానికి వెయిట్ చేస్తున్నాను అన్న.
Done.
And అందరూ ఈ మూవీ చూడండి. ట్వెల్త్ కదన్నా, December ట్వెల్త్న థియేటర్స్కి వెళ్ళి చూడండి, ఎంకరేజ్ చేయండి.
Yes, December twelfth. Yes,
అండ్ ఇందులోని మీకు ఇష్టమైన చాలా మీమ్లో ఉండే పర్సన్స్ ఉన్నారు, షార్ట్ ఫిల్మ్ చేసే పర్సన్ మీమ్స్లో ఉండేవారు ఉన్నారు అన్నారు కదా, ఎవరి గురించి మాట్లాడుతున్నాను?
ఉన్నారు ఉన్నారు అదే ఉన్నారు అదే నీకు తెలుసు కదా, నీకు తెలుసు, నాకు తెలుసు, చాలా మంది ఉన్నారు.
సో ఇందులోని చాలా మంది ఉన్నారు, మీమ్స్ అండ్ షార్ట్ ఫిల్మ్ చేసేటోళ్ళు చాలా మంది ఉన్నారు.
అండ్ ఇందులో మీమ్ మెటీరియల్ కూడా చాలా ఉంటది.
అసలు ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఆహా, ఓకే
హండ్రెడ్ పర్సెంట్ అసలు. Yeah, yeah. మన వాళ్ళందరికీ మంచి స్టఫ్ ఉంటది యాక్చువల్లీ. నేనే ఇస్తా బోల్డ్ కంటెంట్ ఆ సినిమాలో.
ఓకే, అలా ఎంటర్టైన్మెంట్ ఉండబోతుంది మూవీలోనైతే. ఆల్ the best అన్న మూవీకి.
Done bro, done, thank you.
and వెళ్ళే ముందు ఎలాగో అప్పుడు ఇది మీకు ఇష్టం అని చెప్పేసి ఒక రేంజ్ లో వైరల్ చేసేసారు.
Yes, అవును.
What is your current favourite restaurant and food? Restaurant అని కాదు, street food or something.
So Current favourite food అయితే నేను ఇక్కడ కిచెన్ అడిక్షన్ అని ఒక రెస్టారెంట్ ఉంది, Sampath Vinayak temple opposite, రాజుగారి కోడి pulao.
Okay okay, that Rajugari pulao క్రీమీగా ఉంటది అదేనా?
Yes ఎస్,
మొత్తం కొద్దిగా దానిలో రైతా వేసుకుని తింటే భలే ఉంటుంది అన్న, క్రేజీ.
అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అక్కడ. అదొకటి కొరమీను వేపుడు.
అన్ని అన్ని మాకు ఇష్టమైనవే, మీకు కూడా ఇష్టమైన. We are అంటే మన ఇద్దరు ఒకటేమో అనిపిస్తూ ఉంటది మైండ్ లో.
ఎస్, Hundred percent.
Last time జిల్లా పరిస్థితి ఇద్దరికి నచ్చింది. అండ్ ఇప్పుడు కిచెన్ అడిక్షన్ అనగానే నేను అది చెప్పానా, ఆ క్రీమీగా ఉంటది, కొద్దిగా రైతా వేస్తే ఇంకా అలా చల్లగా వెళ్ళిపోద్ది.
అవును, రాజుగారి కోడి పులావ్. అవును అవును, అసలు యా యా అదిరిపోద్ది. గోంగూర రొయ్యలు.
అసలు క్రేజీ. అంటే ఇప్పుడు అర్జెంట్ నేను కూడా అది తినాలి. నెక్స్ట్ time వచ్చినప్పుడు మీకు పట్టుకొని వస్తాను ఈసారి.
Yes, done
ఇది ఇది కదా నెక్స్ట్ టైం, నెక్స్ట్ మూవీకి కిచెన్ అడిక్షన్ పులావ్.
done Done.
ఓకేనా?
Done.
So all the best అన్న.
Thank you so much bro.
ఇంకేమైనా ఆడియన్స్కి ఏం చెప్తారా?
జస్ట్ మా సినిమాని అందరూ థియేటర్స్కి వచ్చి చూడండి, ఎందుకంటే ఇందులో అంత విజువల్ గ్రాండియర్ ఉంది. ఇది తర్వాత చూద్దాం, ఎప్పుడో చూద్దాం అన్నట్టు కాదు, థియేటర్లో చూస్తే.
Not for O T Ts.
అలా అని కాదంటే ఇప్పుడు మేము అక్కడ వెళ్ళి షూట్ చేసింది కూడా మారేడుమిల్లి అవి దాటి అడవుల్లో షూట్ చేసాం నిజంగా. సో నాకు ఆ విజువల్ గ్రాండియర్ ఎప్పుడు ఆ పెద్ద స్క్రీన్ మీద మంచి సౌండ్ సిస్టమ్తో ఆ థియేటర్ ఎక్స్పీరియన్స్, ఆడిటోరియం ఎక్స్పీరియన్స్ అనేది డెఫినెట్గా it is more you know impactful. So అందుకని watch it in theatres. And మేము లాస్ట్ టైం ఒక థియేటర్కల్ రిలీజ్ మిస్ అయిపోయాం కోవిడ్ టైం వల్ల కలర్ ఫోటోకి. సో ఈసారి మాకు ఎక్స్పీరియన్స్ ఇవ్వండి అని రిక్వెస్ట్ చేస్తున్నాను అంతే.
Yeah okay, తప్పకుండా అన్న.
Done.
మంచి మూవీ వస్తే జనాలు ఆటోమేటిక్గా ఎంకరేజ్ చేస్తారు.
<laughs> Absolutely, absolutely.
And వెళ్ళే ముందు లాస్ట్ టైం ఒక మాట చెప్పేశారు జిమ్కి వెళ్ళమని, సీరియస్గా తీసుకున్నాను. వాళ్ళకి సరదాగా ఏదో మాట చెప్పాను, నేను సీరియస్గా తీసుకుంటాను లైఫ్లో. నాకు సీరియస్గా తీసుకోవడానికి ఏదో ఒకటి
నువ్వు జిమ్కి వెళ్ళొచ్చావు, ఇంక నీకు చెప్పడానికి ఏం లేదు, నువ్వే చెప్పాలి, నువ్వే చెప్పాలి.
ఇంకోటి ఏదో ఒకటి చెప్పాను. సీరియస్గా తీసుకో, సరదాగా సీరియస్గా తీసుకుని
అప్పుడు నువ్వు సరదాగా తీసుకునే రోజు జిమ్కి వెళ్ళమా నన్ను సీరియస్గా తీసుకుని వెళ్ళావు. ఇప్పుడు వెళ్ళాక నువ్వు చెప్పు జనాలకి ఏం చెప్తావు
మీరు కూడా జిమ్కి వెళ్ళండి.
అది.
ఓకే, thank you అన్న.
Done bro, done done.
so అదిగే సంగతి, మూవీ అయితే మర్చిపోకండి, థియేటర్స్లో చూడండి. ట్వెల్త్ ట్వెల్త్ డిసెంబర్న రిలీజ్ అవుతుంది. ట్రైలర్ అయితే సూపర్ ఉంది, ఇంకా మూవీ కూడా అలాగే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూశాక మాత్రం మళ్ళీ ఈ వీడియో కింద వచ్చి మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, రివ్యూ అంతే.
Done. Yes.
So final గా ఇంటికైతే వచ్చేసాను. హర్ష బ్రోని ఎప్పుడు కలిసినా సరే అసలు అదొక పాజిటివ్ ఎనర్జీ ఉంటది. సో చాలా ఫ్రెండ్లీగా, చాలా ఒక బ్రదర్ లా మాట్లాడతారు. సో చాలా బాగా అనిపించింది అనమాట చాలా రోజుల తర్వాత కలిసి. అండ్ దాంతో పాటు తన ఫేవరెట్ నూడిల్స్ కూడా పట్టుకెళ్ళాను. నెక్స్ట్ టైం ఇంకొకటి ఏదో ఫేవరెట్ చెప్పారు కదా, సో అది పట్టుకెళ్ళి నెక్స్ట్ మీట్ లో మనం కలుద్దాం. ప్రెసెంట్ అయితే ఈ వీడియో ఎంత ఎండ్ చేస్తున్నాను. ఈ బ్లాగ్ మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.